Friends, Guppedantha Manasu July fifteenth episode అయితే హైలైట్స్ చూద్దామండి. కాలేజీ కొత్త ఎండీగా మనునైతే ప్రకటిస్తారు మినిస్టర్ గారు. తనను కాకుండా మనును ఎలా ఎండీ చేస్తారని మినిస్టర్తో శైలేంద్ర వాదిస్తాడు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ అయితే చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మహేంద్ర ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోదామని మనుతో అంటుంది అనుపమ. ఈ విషయంలో నువ్వు నా మాట వినకపోతే నేను చచ్చినంత ఒట్టే అని కొడుకుతో చెప్తుంది. తండ్రి విషయంలో ఒట్టు వేసి ఇలాగే జీవితాంతం నన్ను అమ్మ అని పిలవకుండా చేసావు, ఇప్పుడు మళ్ళీ ఒట్టు పెట్టుకుంటున్నావంటే ఏదో పెద్ద నిజం దాస్తున్నారని అనుపమతో అంటాడు మను. అదేమిటో చెప్పమని తల్లిని అడుగుతాడు మను. కనీసం తన తండ్రి ఎవరో అదైనా చెప్పమని అనుపమ నిలదీస్తాడు. కానీ అనుపమ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండటం మను సహించలేకపోతాడు. గన్ తీసి తన తలపై గురి పెట్టుకుంటాడు. నిజం కోసం ఎదురు చూసి తన ఓపిక నశించిందని, తండ్రి ఎవరో చెప్పకపోతే ఇప్పుడే మీ కళ్ళ ముందే కాల్చుకొని చచ్చిపోతానని అంటాడు అని బెదిరిస్తాడు అనుపమని మను. ఒక ప్రశ్నగా నేను మిగిలిపోవడం కంటే చావడమే మేలని తనను తాను గన్తో షూట్ చేసుకోబోతాడు మను. అప్పుడే అక్కడికి వచ్చిన మహేంద్ర మను చేతిలోని గన్ లాక్కుంటాడు. ఏమైంది, ఎందుకు షూట్ చేసుకోవాలని అనుకుంటున్నావని మనుని నిలదీస్తాడు మహేంద్ర. ఇన్నాళ్ళు తండ్రి గురించి అడిగితే చెప్పలేదు, ఇప్పుడు మీ ఇంట్లో ఉండకూడదని అనుపమ తనతో అంటుందని మను బాధపడతాడు. అదేమిటి అని అడిగితే సమాధానం తల్లి సమాధానం చెప్పడం లేదని అంటాడు మను. మాటలతో మహేంద్ర కూడా షాక్ అవుతాడు. తన ఇంటి నుంచి ఎందుకు వెళ్ళిపోవాలని అనుకుంటున్నావని, ఏం జరిగిందని అనుపమ అడుగుతాడు అనుపమని అడుగుతాడు మహేంద్ర. ఏం జరగలేదని, కానీ ఇక్కడి నుంచి నీ జీవితం నీది, మా జీవితం మాది, మీ ఇంట్లో మేము ఉండమని మహేంద్రకు బదులిస్తుంది అనుపమ. మహేంద్ర అయితే సర్ది చెప్పబోతాడు. కానీ తన ఫ్రెండ్షిప్ మీ కానీ మన ఫ్రెండ్షిప్ మీద ఏమాత్రం గౌరవం ఉన్నా నా నిర్ణయాన్ని కట్టుబడి ఉండమని మహేంద్రతో అంటుంది అనుపమ. ఆమె మాటలు విని మహేంద్ర బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మహేంద్రను మను ఆపబోతాడు, కానీ అనుపమ వద్దని వారిస్తుంది. ఇప్పుడు నువ్వు నా మాట వింటే త్వరలోనే నువ్వు వెతుకుతున్న అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయని అంటుంది. నువ్వు నన్ను అమ్మ అని పిలిస్తే వినాలని ఉందని అంటుంది. అమ్మ అని పిలుస్తావా అని అని కొంచెం ఎమోషనల్గా అయితే మనుని అడుగుతుంది అనుపమ. మను అమ్మని అనుపమను పిలుస్తాడు. ఈ పిలుపు విని అనుపమ సంతోషపడుతుంది. నా మనసుకు హాయిగా ఉందని అంటుంది. ఇక్కడి నుంచి మనకు డి ఇక్కడి నుంచి మను మనకు డిబిఎస్టి కాలేజీకి ఏ సంబంధం ఉండబోదని కొడుకుతో అంటుంది అనుపమ. ఇక్కడ ఇంకా ఆ సీన్ అక్కడితో అయిపోయిందండి. నెక్స్ట్ సీన్లో అయితే రంగా నానమ్మ రాధమ్మ గుండె నొప్పితో విలవిల్లాడి కింద పడిపోతుంది. సిపిఆర్ చేసి ఆమె ప్రాణాలను వసుధార కాపాడుతుంది. డాక్టర్ దగ్గరకు రాధమ్మను తీసుకెళ్తారు రంగా వసుధార. డాక్టర్ చెక్ చేసి ఇప్పుడు బాగానే ఉందని అంట అంటుంది. వసుధార చేసిన సిపిఆర్ వల్లే రాధమ్మ ప్రాణాపాయం నుంచి బయటపడిందని డాక్టర్ అంటుంది. ఇక నుంచి రాధమ్మను జాగ్రత్తగా చూసుకోవాలని రంగాతో చెప్తుంది డాక్టర్.
తన నానమ్మ ప్రాణాలను కాపాడిన వసుధారకు కృతజ్ఞతలు చెప్తాడు రంగా. మా అమ్మ నాన్న ఈ లోకం నుంచి వెళ్ళిపోయిన తర్వాత నానమ్మే తనకు పెంచి పెద్ద చేసిందని, నానమ్మ తనకు దూరం అయితే తాను ఒంటరివాడిని అయ్యేవాడి వాడినని, దిక్కుమొక్కులేని అనాథగా మిగిలిపోయేవాడినని రంగా అయితే ఎమోషనల్గా చెప్తాడు. మీరు ప్రాణాలకు తెగించి నన్ను కాపాడటమే కాకుండా ఇక్కడ నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. కానీ ఒక్క నిజం మాత్రం ఒప్పుకోవడం లేదని వసుధార అంటుంది. ఈ డిస్కషన్ ఇప్పుడు వద్దని సీరియస్గా చెప్పి రంగా బయటకు వెళ్ళిపోతాడు. రాధమ్మ క్షేమం కోసం రంగా తలడిల్లిపోవడం చూసి నిజంగానే అతడు తన భర్త రిషి కాడేమోనని వసుధారలో అనుమానం మొదలవుతుంది. ఇంకా అక్కడతో ఆ సీన్ అయిపోతుందండి. ఇంకా నెక్స్ట్ వసుధార రిజైన్ చేసిన ఎండీ సీట్లో ఎవరిని కూర్చోబెట్టాలనే విషయంలో మినిస్టర్ బోర్డు మీటింగ్ ఏర్పాటు చేస్తాడు. కొత్తగా ఎండీగా కొత్త ఎండీగా మను పేరు అనౌన్స్ చేస్తాడు. రిషి జగతి వసుధార మాదిరిగా మను కూడా ఈ కాలేజీని ముందుకు తీసుకెళ్తాడని తను నమ్మిన నమ్ముతున్నట్లు మినిస్టర్ అయితే అంటాడు. మీకు ఇష్టం వచ్చినట్లుగా మీకు నచ్చిన వ్యక్తిని ఎండీ సీట్లో ఎలా కూర్చోబెడతారని మినిస్టర్పై శైలేంద్ర ఫైర్ అవుతాడు. ఓటింగ్ పద్ధతి ద్వారా ఎండీని ఎంపిక చేస్తే బాగుంటుందని అంటాడు. ఉన్న వాళ్ళలో మనునే బెస్ట్ అని మినిస్టర్ అంటాడు. మను ఏ యాంగిల్లో మీకు బెస్ట్ అనిపించాడని మినిస్టర్ని నిలదీస్తాడు శైలేంద్ర. మను నీలా ఆవేశపడి మాట్లాడరని శైలేంద్ర గాలి తీస్తాడు మినిస్టర్. ఇది మా తాత ముత్తాతల కాలేజీ అని, తమ కుటుంబంలోని వ్యక్తిని కాకుండా బయట వాళ్ళని ఎలా ఎండీని చేస్తారని మినిస్టర్తో వాదిస్తాడు శైలేంద్ర. నువ్వు ఎండీ కావాలని వస్తారా రిషిలలో ఎవరో ఒకరు వచ్చి నీ పేరు చెప్పాలని మినిస్టర్. నువ్వు ఎండీ కావాలంటే వాళ్ళలో ఎవరో ఒకరు వచ్చి నీ పేరు చెప్పాలని మినిస్టర్ అయితే అంటాడు. రిషి ఏమైనా ఒక ఆకాశం నుండి ఊడిపడతాడా అంటూ శైలేంద్ర సెటైర్ వేస్తాడు. నీకు ఎండీ అయ్యే అర్హత లేదని ఆర్గ్యుమెంట్స్ చేయొద్దని శైలేంద్రపై ఫైర్ అవుతాడు మినిస్టర్. మనును ఎండీ చేయాలని నా నిర్ణయం, ఇందులో ఎలాంటి మార్పు ఉండదు, నీ సలహాలు మాకు అవసరం లేదని శైలేంద్ర అయితే షాక్ ఇస్తాడు. శైలేంద్రకు షాక్ ఇస్తాడు మినిస్టర్. ఈ క్షణం నుంచి కాలేజీ ఎండీ బాధ్యతలు మను తీసుకుంటాడని మినిస్టర్ ప్రకటిస్తాడు. అందుకు తాను సిద్ధంగా లేనని మను ఇచ్చిన ఆన్సర్తో మహేంద్రతో పాటు మిని మినిస్టర్ ఫణీంద్ర షాక్ అవుతారు. అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయింది. ఇంక మధ్యలో ఏమైనా మిస్ అయ్యి ఉంటే క్షమించండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూసినందుకు thank you so much for watching.